ఇది పొడుగు కదా? అవును.
అరకేజీ లాగుతారు.
ఇది కుంచి పడతాం అంటారా గంజి పెట్టి?
గంజి పెట్టి కొంచెం
అది ఇది గంజి కొట్టడం, అది కుంచి లాగటం.
పెట్టే
చిన్నప్పుడు అమ్మోళ్ళ ఇంట్లో ఇవి చేసేవాళ్ళు, పొడుగులు మొలలు అచ్చు అతకటం. ఇది ఇది కుంచి పట్టడం.
కొంచెం సైడ్కి నుంచి
సైడ్ నిలబడమ్మా. పొడుగు
అత్తయ్యగా అయ్యేది.
చూసారా ఎంత కష్టమో ఒక చీర నేయటానికి, ఎంత కష్టమో.
అత్తయ్య అత్తయ్య మోహన్ మీద ఈ అమ్మాయి అంజలి
వదిన, ఈ పొడుగు చేసిన తర్వాత దేనికి డబ్బాలకు చుడతారా?
ఆహా, అచ్చు అతకటానికి ఇస్తారు, అచ్చు
కాదు కాదు, అది ముందు.
అచ్చు అతకటా కోసం.
అతకటానికి ఇస్తారు. అచ్చు కాడ నుంచి మల మీదకి వెళ్ళిద్ది, మల మీద
అవును, మల మీద నుంచి ఆసు
మోహన్
నుంచి ఇక మగ్గం మీదకి వెళ్ళిద్ది.
డబ్బాలు మగ్గం మీదకి. అవును
మగ్గం మీదకి వెళ్తే ఇంక చీర తయారైనట్టే.
అంజలి అత్త ఇంటి దగ్గర ఉన్నాం.
అవును. మరి ఇది
పార్వతీని
కండెలు చుట్టాలి. అవును,
కండలు చుట్టాలి, నూలు డబ్బాలు వెలవాలి,
రాట్లా
నూనె డబ్బాలు వేసేది ఎప్పుడు? ఇది పచ్చి నువ్వులు ఎప్పుడు కదా, ఆస్కాడ నుంచి
పచ్చి నూలు ఆసుకాడ నుంచి
రాట్లా. ఇగో అంజలి వాళ్ళు పిలిచింది అందుకని ఇటు వచ్చాం, లేకపోతే అట్టే
ఆస్కాడ నుంచి మన దగ్గరికి వచ్చింది.
ఇది ఆస్తు.
వచ్చేవాళ్ళం.
ఆస్కాడ నుంచి మన దగ్గరికి వచ్చింది.
అమ్మాయి ఏమో వీడియో తీసుకోవాలందని.
తర్వాత అచ్చు అతుకుతారు మళ్ళీ పాగళ్ళంట.
బాగా మనం తయారు చేశాక వాళ్ళు వచ్చి అతుకుతారు.
అది నాడిలో పెట్టి నేసేదేమో అడ్డపోగు కండి.
అది కండి చుట్ కండిలు చుట్టాలి.
అవును.
కండెలు చుట్టి అప్పుడు నేసేది.
చూసారా ఎంత కష్టమో
కష్టం <laughs> మామూలుగా.
ఇది. ఈ పొడుగంతా ఎన్ని చీరలు అవుతుందమ్మా?
పన్నెండు చీరలు.
పన్నెండు చీరలు అవుద్ది ఈ పొడుగు. అమావాస్యకు మొగ్గ ముట్టుకోరు అసలు. ఇవి లాకలు,
ఇవి లాకలు అంటారు.
దీన్ని మళ్ళీ ఇటు తిప్పుతారు, ఇట్లా తిప్పుతారు.
తిప్పుతాం.
ఎంత కష్టం ఒక చీర నేయటానికి.
కదా
మన పద్మశాలి గురించి ఆడవాళ్ళు చెబుతూ ఉంటారు, మాది మేము ఈ కులంలో పుట్టినందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాము అట్లా చెప్ చూసావా చూసావా అది నువ్వు అయితే పెడతా.
అది మన ప మన పని అసలు చూడలేదు కానీ కానీ
అందుకే అమ్మాయి చేత పెట్టించుకున్నాలే, నీకు పెట్టాను. మన కులము పెద్ద కులం అంట.
మంది మరి
నాకు అసలు ఈ నేత పని రాపోయినా వీటికి విలువ, వీటి పని గురించి అంతా.
పిండేసి మళ్ళీ కుంచేస్తారా?
ఆయన ఎవరమ్మా?
కొడుకాడు ఉంటాడు, అంటే కూలి మనిషి, అయితే ఇంట్లో మనిషి లాగా.
గంజి పెట్టినాక ఒకసారి లాగి మళ్ళీ కూడా ఇట్లా లాగాలి, కుంచేయాలన్నమాట.
ఫోన్ కుంచేయటం అంటారు.
లేం అడ్డం లేదు, ఆ పరుగులు అనమాట.
ఇంకా ఆగదానికి టైం కూడా లేదు, వాతావరణం.
ఆకరా పక్కర పక్కరమ్మ పరుగులు తెస్తుంటారు.
పొడుగు తగిలించి పా తేనె పోగులు ఏరేస్తారు. ఏరేసి ఆపారు కదా ఇందాక.
ఫోన్ చేసినప్పటికి పైకి లాగించాం.
సేకరించి దాన్ని మన చీరాల జంటపేట.
ఎక్కడుంటారు మన కుంచెలు కట్టేవాళ్ళు? ఆహా, ఉన్నారు.
అది కొత్తది పనికిరాదు. ఈ పాత దాంట్లో కొంచెం వేసుకోవటం, పూర్తిగా అది పనికిరాదు.
అదేలే.
ఈ అరిగిన వాటిలో కొంచెం కొంచెం వేసుకోవటం.
పరుగులు తీయటమే పని చేయడం అంటే. ఈ సాలి పని అంటేనే పరుగులు తీయడం. క్షణం తీరుకుండదు, ఏదో అంటారు చూడండి, క్షణం తీరుకుండదు దమ్మిడి ఆదాయం ఉండదని. అలాగన్నమాట. ఎంత కష్టం పడితేనో ఒక చీర నేయడం అవుతుందో తెలుసా అండి. నలుగురు మనుషులు చేస్తే ఈ పొడుగు.
ఎంత కష్టం.
మళ్ళీ ఎక్కువగా ఎండ ఉండకూడదు, ఎక్కువగా వర్షము ఉండకూడదు. సమానంగా వాతావరణాన్ని చూసుకుని అన్నీ అనుకూలంగా ఉంటేనే ఈ పొడుగు చేస్తారనమాట ఈ వర్క్ చేయడానికి. ఈ పొడుగులో దారాలన్నీ ఏమైనా చిక్కులు చిక్కులుగా వస్తే అన్నీ తీసేసి అంతా తుక్కు తుక్కు వస్తుంది అనమాట. ఈ తుక్కు అంతా కూడా మా చిన్నప్పుడు ఒక సంచిలో కుక్కి పెట్టేవాళ్ళండి, ఎవరో వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు. ఇది కూడా
చాలమ్మా ఇక్కడ. ఇవి పచ్చి పొడుగులు, పచ్చి పొడుగులు అంటారు, శిలపలు అంటారు వీటికి. ఇవి ఏమంటారు, ఇది పొడుగు మీదకి వెళ్తుంది అనమాట. డబ్బాలకు నూలు ఎలుస్తారు. ఆ నూలు ఎలిసేది ఏమంటే కండీలు చుడతారనమాట అడ్డపోగుకి. ఇప్పుడు చీరలో అడ్డపో అడ్డం అంటారు కదా, ఆ అడ్డపోగుకి అది కండీల ద్వారా వస్తుంది. నాడిలో పెట్టి కండి నా మగ్గం నేస్తారనమాట. ఈ పొడుగు ఇందాక ఇప్పుడు మనం పొడుగు చూసాం కదా, ఆ పొడుగు అయిన తర్వాత ది ఇది పొడుగు అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఈ లెవెల్లో చుట్టి ఇది దీన్ని అచ్చు అతకటానికి ఇస్తారనమాట, పాగలుగా చేసి. ఎంత కష్టమో చేనేత వృత్తి. అగ్గిపెట్టెలో ఆరు మీటర్ల చీరని పెట్టే నైపుణ్యం గలవారు మన పద్మశాలి చేతి వృత్తి. ఈ రూపం దాల్చాలంటే ఎంత కష్టపడాలో ఫ్రెండ్స్, ఈ రూపం దాల్చాలంటే ఎంతో కష్టపడాలండి.
నాడి నాడి మా చేతులు ఒక్కటి పడుతున్నాయి, అది కూడా ఇబ్బంది అంటే చెప్పండి.
నాడి అది అంతే, ఏం అవ్వదులే, అదేం ఇబ్బంది ఉండదు, ఫేసే కనప
అదే అడుగుతున్నా, మనం అడిగితే మంచిది కదా. ఇది కుప్పడం మగ్గం అమ్మా, అదే కదా?
కుప్పడం కాదండి,
కుప్పడం వేరే.
ఇది దీన్ని మామూలు కటింగ్ బుట్ట చీరలు.
ఇది మామూలు కటింగ్ బుటాయి.
ఆహా!
కుప్పడం అంటే అంచువరకే నిండు పడుతుంటది.
కానీ ఇవన్నీ కూడా మిషన్తోనే చేస్తున్నారు కదా.
జరీనమ్మా ఇది?
మిషనే.
మిషన్, ఆ మిషన్ పైది అమ్మ, మిషన్ మిషన్లు ఇవి అట్టలు, ఈ అట్టలు డిజైన్లు పడతాయి అన్నమాట.
అదే ఇవి డిజైన్‌లివి.
డిజైన్కి వస్తాయి అన్నమాట ఇవి. చూడు రెండు మిషన్లా మూడు మిషన్లా చూడు,
ఆ!
రెండు.
ఆ! రెండు మిషన్‌లు.
రెండు మిషన్లు. ఆ మోటరు, మోటార్ కూడా దీనికే కమ్మా.
ఆ!
దీనికి.
మోటార్ ఉంది ఇటు వచ్చిన అది ఇది
హ్మ్. ఆ డిజైన్‌లు ఎప్పటికప్పుడు త అవి
ఇది పౌషంగు.
ఇది పౌడ్ చెంగు,
ఇప్పుడు మీరు నేసేది పౌటు చెంగండి?
పౌషంగు.
పౌడ్ చెంగు.
ఓకే.
చూడు రెండు మోటార్లు అన్నాక రెండు మోటార్లు, రెండు మిషన్లకి రెండు మోటార్లు.
అంటే నాడెందుకు అలా మారుస్తున్నారు? జరీ మారుస్తున్నారా?
జరీ వస్తుంది కదా.
జరీ కమ్మిలో ఇస్తారు కదా, అది
ఆ! ఓకే.
ఇది చాలా కష్టంగా చేయాలి, అన్నీ కష్టమైన పనులే.
అది
అవును.
చీర మొత్తం ఇట్లా నేసుకుంటూ ఉండాలి.
హ్మ్. మళ్ళీ పోగులు అట్లా ఏమన్నా ఉంటే అవన్నీ తీసి, లేదంటే చుక్కులు చుక్కులుగా వచ్చేస్తది.
చూసుకోవాలి ఎప్పటికప్పుడు అమ్మో. ఆహా, ఒకటి దాని బదులు ఇంకా ఎక్కువ జరుగుతాయి, మళ్ళీ ఎక్కువ చాకరీ చేయాలి.
ఎక్కువ తెగుతాయి.
అమ్మా ఆ స్విచ్ ఎందుకమ్మా మగ్గం దగ్గర?
మళ్ళీ బుడుపులు బుడుపులుగా వచ్చేస్తది.
ఈ పేటు పడటానికి,
బుడుపు
అమ్మా అమ్మా
ఈ స్విచ్ పేటు పడటానికి కరెంటు స్విచ్ చేస్తే పేట్లు వేసిద్ది.
ఆహా ఆహా
ఓహో!
చీర మొత్తం ఈ స్విచ్లో నొక్కుతూ ఉండాలి.
చూడు ఎంత మైండ్ పెట్టాలో చూడు.
ఎంత మైండ్ పెట్టాలో అసల.
ఇప్పుడైతే మగ్గంలో ఉంటుంది అమ్మాయి, వెళ్ళమని పంపించిందమ్మా అడిగితే.
అదే.
పొడుగు తీసుకుంది అమ్మాయి, విజయవాడలో ఉంటారులే వీళ్ళు. అమ్మాయి యూట్యూబ్ చేస్తుంది, ఆడపడుచు అవుతుంది. అంజలికి నేను చిన్నమ్మని అవుతానులే,
చిన్న అవుతారా?
చిన్నమ్మని అవుతాను.
అంజలి అంటే మాతో బాగుంటుందిలే, ఇద్దరం బాగుంటాం. అదే.
అందుకని అమ్మాయి ఉంది, వెళ్ళొచ్చి చిన్నమ్మ చెప్పిద్ది వివరాలు అంటేను, అందుకని అడుగుతున్నా. అమ్మ ఫోటో కనపడచ్చా వద్దా?
అసలు మనం అంటేనే ఎవరితోనైనా బావుంటాం గదా! <laughs>
అదే మన క్యాస్ట్ ప్రత్యేకత.
అది చీరలు పొద్దునే తీసుకెళ్ళాం.
కూర్చోమ్మా నువ్వు, బాగాలేదన్నా కూర్చో కుర్చీలో. మా అబ్బాయి రావడానికి సిగ్గుపడ్డాడు మనవడు.
అదే.
వదినా, ఇదంతా డిజైన్ గదా!
అదే ఇప్పుడు ఇది అదే ఈ అట్టలతో డిజైన్ పడిద్దంట, అదేంటి వివరం నాకు కూడా తెలీదు.
వద్దులే పర్వాలేదులే. ఈ అట్టలతో డిజైను.
అదే ఈ అట్టలే వీటిలోనే ఈ కమ్మి పడుతుంది.
ఆ!
ఈ తొక్కినప్పుడు అట్టలు వేసింది కదా.
ఇదంతా ఇ ఇంతకు ముందల పూర్వకాలంలో లేవండి.
మిషన్లన్నీ ఇదివరకైతే అట్లా లాగటానికి ఇంకో మనిషి ఉండేవాళ్ళు.
అవును.
ఇప్పుడు ఆ మనిషితో పని లేకుండా ఈ మోటార్ల మీద చీరలు కూడా పొద్దున తోట తీసుకెళ్ళారు.
అవును. ఆ! అది
అవునా,
చీర
గనక చిక్కొచ్చేసిందో
ఉన్నట్టయితే తీసుకునేవాళ్ళు.
అదే.
బుటా బుటా చుక్క చుక్క చుక్కగా పడేది.
అవును,
ఆహా! చీరలున్నాయండి?
ఆహా లేదు, పొద్దున్నే తీసుకెళ్ళారు.
పొద్దునే తీసుకెళ్లారు అదే చెప్తుంది అమ్మాయి.
ఎంత ఉంటుందండి స్టార్టింగ్ శారీ మీ దగ్గర?
ఇదా మూడు వేలు అంటండి.
ఇది పట్టు పట్టు అంచనమ్మా ఇది.
మూడు వేలు ఎప్పటికై
ఆహా, పొట్టు కాదు,
సరేనే.
జరీ
ఎల్టీ కోన్ అని, ఎల్టీ కోను.
ఎల్టీ కోను. ఓకే. అంటే ఇలా బొటా ఈ డిజైను ఇదంతా పెట్టబట్టి ఇంత రేటు.
ఇదివరకు లాగటానికి ముందు
శ్రమ కూడా కదా, ఇప్పుడు గబగబా నేయడానికి లేదుగా, ఆ పని బారు నేసుకుంటా పోతారు కదా.
శ్రమ కూడా. అవును.
చీర అంతా ఏంటంటే కొద్దిగా సాదా వచ్చింది, అక్కడక్కడ పుట్టాలు వస్తాయి.
అదే అక్కడక్కడ బుట్ట కొంచెం సాదా, ఈ రెండు అంచులు వస్తాయి.
ఈ పౌచింగ్ అప్పుడు ఎక్కువ టైం పట్టిద్ది.
లేకపోతే చూపించేదాన్ని. ఇప్పుడు ఏంటంటే
ఇప్పుడు మీ దగ్గరే ఇంత రేటు ఉంటుందమ్మా, బయటకు వెళ్తే ఇంకా రేట్ ఎక్కువేగా.
అసలు వీళ్ళు అమ్మరు, వీళ్ళు అసలు అమ్మరు.
బయట మేము అమ్మంలే మామూలు సాకాడు ఇక్కడ ఇళ్ళకాడ ఎవరికైనా అమ్మినా మూడు వేలు, మరి షాపులకి వేసినా అంతే వేస్తాడేమో తెలియదు మనకి.
మూడు వేలు బయట షాపులో వాళ్ళు ఇక వాళ్ళ ఇష్టం,
అది
షాపులలో ఐదు వేలు ఆరు వేలు అమ్ముకుంటారు.
నాలుగైనా ఐదైనా ఆరైనా.
వాళ్ళ ఇష్టం. ఇంకా వాళ్ళ చేతికి వెళ్ళే కొద్దీ ఐదు వందలు అన్నీ పెరుగుతుంటుంది కదా.
అవును, పెరిగిద్ది
అమ్మా మీ పేరేంటమ్మా?
వరలక్ష్మి.
మరి నేను వరలక్ష్మి అవారు బుచ్చి షాప్లో చీరలు రెండు తీసుకున్నా. పాతి తక్కువ పదిహేడు వందలు తీసుకున్నా ఒక్కో చీరకి. అదే చీర పొన్నూరులో ఇరవై ఒక్క వంద అంట.
మరి
సేమ్
చేతులు మా.
అంతే.
అదే
మా అదే షాకారి దగ్గర ఇక్కడ కొనేదానికన్నా షాపులు కొనేదానికి తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
ఇప్పుడు షాపుల వాళ్ళు కొంచెం రేట్ వేసుకొని ఇవ్వరు కదా.
ఇప్పుడు వదిన ఇదంతా అటు లాగుతూ ఉంటుంది శారీకి కదా.
అటు వెళ్తా ఉంటుంది.
ఇది అంచు, ఇది అంచు వస్తుంది.
ఇప్పుడు మేమంతా
ఆహా, అంత ఏదంచు, ఇది అంచు.
అదే నేను అంటున్నా, అది మోటరు.
ఈ టేపుది అమ్మా, ఈ టేపుది కింద వైపుకి వస్తుంది అనుకుంటాగా కదా,
కింద అంచు, ఇది పైకి.
అమ్మ మీరు కాళ్ళతోనేగా తొక్కుతున్నారు, మోటార్ పని లేదుగా.
మోటార్ అంటే నేటి వరకు నాడి వెళ్తాం కోసం కాళ్ళకి, ఈ పేట్లు ఎగటం కోసం స్విచ్.
ఓహో,
కాళ్ళకంటే బరువు అనమాట, మోకాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి కాళ్ళకి పేటు పెడితే, అందుకని మోటార్లు పెట్టారు.
అవునులే అవునులే, అంతేలే.
లేదంటే నెయ్యలేమన్నమాట. ఇప్పుడు ఆ రంగుకు రంగులేం వేయట్లే అసలు, అంతా వైటే నేసేయటం.
వైటా?
తెలుపు నేయటమే చీరల్లో.
ఎందుకని?
తెలుపు అయితేనే అంచుకు అంచు డివైడ్ గాను ఇది చీర రంగు వేరుగా కానొస్తుంది. ఇప్పుడు చీర రంగు నేసాం అంచులో కలనేత పడిపోయింది. ఈ లెమన్ వేయాలి కదా, ఈ చంద్రకాంతలో లెమన్ పడితే డీప్ రాదు. ఇప్పుడు వైట్ అయినా ఎత్తేనంటే ఈ లెమన్ కూడా కొంచెం లైట్గా కనపడిద్ది, ఆ అంచు బాగానే కనపడిద్ది.
అది డార్క్ కనిపిస్తుంది.
అందుకని ఇప్పుడు అన్నీ అంతే.
ఇదిగో రావటం రావడం తర్వాత రావటం తీసుకో, కన్నీళ్ళు తిప్పే రావటం ఇది.
కండీలు చుడితే ఇది అడ్డపోగు నాడిలోకి వెళ్ళేది.
ఇదే అడ్డపోవు.
ఎవరికట్ట పెట్టైనా కొడుతున్నట్టుగా పెట్టినా
అంతే అంతే, ఊరికే చూపెడతా.
అది దాని మీద నిలబెట్టాలండి స్టాండ్ మీద. స్టాండ్ మీద
వద్దులే
ఇట్లా పెట్టాలి, ఇట్లా
ఆహా
అట్లా ఊరికే పెట్టు అట్లా.
ఊరికే అమ్మా.
కడ్డీయే నిల
ఇలా చుడతారు, ఇలా చుడతారు కండీలు.
అవును అవును
ఈ కండిని ఇలా చుట్టిన కండిని అలా నాడిలో పెట్టి నేస్తారు.
అవును.
కింద పెట్టి పోగు తీసుకోవడానికా?
ఆ నాడిలోకి వెళ్ళే కండే కదమ్మా అడ్డము.
కండి అట్టగా పెట్టి ఆ కోడిని కింద
పోగు తీసుకో.
ఏ
ఓకే ఓకే ఓకే.
నిలబెట్టి.
వదిన, నాడిలోకి వెళ్ళే కండే అడ్డం, అడ్డపోగు.
అవునవును. ఇగో ఇట్లా ఉండు నువ్వు నువ్వు పోగు పట్టుకో. ఇదిగో వచ్చిందా?
నా చిన్నప్పుడు అమ్మ ఇలా కండీలు చుట్టాలంటే రాట్నం దగ్గర కూర్చుని ఒక డబ్బా పెట్టుకుని ఇలాగా ఈ కండీలన్నీ చిన్న పూసల దగ్గర పెట్టుకుని ఒక మట్టి మూకుడులో నీళ్లు పోసుకుని ఆ నీళ్ళ దారంతో నీళ్ళు వస్తూ ఉండేవి కండీలు చుట్టడానికి. అంటే పోగు స్మూత్గా ఉండటానికి అట్లాగో మరి ఏమో తెలియదు కానీ నాకు నీళ్లు తీసుకుని అక్కడ కండీలు చుడతా ఉండేవాళ్ళు. అదంతా రాట్నం దగ్గర అంతా కూడా మొత్తం తేమ తేమగా ఉండేది.
మొల ఫస్ట్ నుంచి తీసుకోండి.
ఆ పొడుగైన తర్వాత మొలక వస్తుంది ఇది.
అచ్చతికుతారు, అచ్చతికి మళ్ళీ వేరే ఇంకా ఎవరిదన్నా అతుకుతుంటే చూపెడదాంలే.
అచ్చు అతికిన తర్వాత ఈ
ఇది మొల,
దీన్ని మొల అంటారు.
దీన్ని మొల అంటారు.
ఈ మొల ఇప్పుడు చుట్టే పాగలు చుట్టేసి
ఇందాక అక్కడ పాగడైన తర్వాత ఇక్కడ మొల. అప్పుడు అంజీ వాళ్ళు చేశారు కదా, అది అయిపోయిన తర్వాత ఇది వాళ్ళు గంజి పెట్టి అని చేశారు
మొల.
ఉమ్.
చూడు, పోగు బరకొచ్చింది.
వదినోళ్ళది అయిపోయిన తర్వాత అచ్చు అతుకుతారు మేడం ఈ అచ్చుకి.
ఇది ఇది అచ్చు అతుకుతారు.
ఈ అచ్చు అతికిన తర్వాత మనం మొలగట్టి అటు దోనికిస్తే ఆ దోనోళ్ళు మగ్గాన వేసుకుని శారీస్ తయారు చేస్తారు.
అది అచ్చు.
సరే.
అంజలి వాళ్ళు చేసింది పాగడ తయారు చేయటం. ఇది తర్వాత
ఇది ఎన్ని చీరలు అవుతుందయ్యా?
ఇది ఐదు చీరలు మేడం.
ఇది ఐదు చీరలు. అక్కడ ఐదు చీరలు అన్నారు.
అంటే అంజలి వాళ్ళు రెండు చేశారు, రెండు పొడుగులు, అందుకని పన్నెండు అయినాయి.
రెండు చేశారుగా, అది పన్నెండు. అవును.
ఇప్పుడు ఇది పొడుగు మోర తక్కువ కావచ్చు, అందుకని ఐదు చీరలు.
ఆహా, కాదు మేడం, జాకెట్ ముక్క అయితే ఐదు వస్తాయి, బ్లౌజ్ చీరలు అయితే ఆరు వస్తాయి.
జాకెట్ ముక్క వస్తుంది మరి. చీరలు అయితే ఆరు వస్తాయి. అది చీర జాకెట్ వచ్చే పని అయితే ఐదు చీరలు నేస్తారు,
ఆ,
అది
బ్లౌజ్ లేకుండా అయితే ఐ ఆరు చీరలు వస్తాయి.
ఆరు చీరలు వస్తాయి. ఏదైనా కానీ ఆ ముప్పై ఆరు గజాలే.
ముప్పై ఆరు గజాలు మొత్తం ఆసమే తోడేది ముప్పై ఆరు గజాలు.
ఆ.
అది మనం మన ఇట్లా పోగులు ఇట్లా చూ చెప్తాను. ఇట్లా పోగులు అతుక్కొని ఉంటాయి అన్నమాట. అతుక్కున్న పోగులన్నీ ఇట్లా విడగ విడ విడదీస్తారు. ఇట్లా ఇలాగంతా తీసుకెళ్ళిపోతా ఏ పోగు ఆ పోగు విడివిడిగా చేస్తారు. అది చూడు అట్లా అతుక్కున్న పోగులు తీస్తున్నారు.
ఓకే.
దీనికి అతు ఆ పాగడ అటు ఉంది, ఆ పాగడ కొంచెం బయట తీయమ్మా.
ఇది అచ్చు. ఇది అచ్చు అని ఎలా గుర్తుపట్టాను అనుకున్నా, అక్క వాళ్ళు అచ్చు అతుకుతారు. ఇది వరకు అచ్చు అతికేది అనమాట అక్క. ఇది పాగడ. ఇప్పుడు అక్క వదిన అంజలి వాళ్ళ ఇంట్లో
అదే అంజలి వాళ్ళు చేసింది ఆ పాగడ అనమాట. వాళ్ళు తయారు చేసినాక ఈ అచ్చు ఇట్లా అతుకుతారు దానికి.
ఆ పొడుగుని అలా తయారు చేస్తారు పాగడని.
ఆ పొడుగును అట్లా తయారు చేస్తారు.
ఈ అచ్చు అతికి ఈ అచ్చు అచ్చు అక్కడికి వెళ్తుంది మగ్గం మీదకి.
ఇగో ఇగో పోగులు దానికి దీన్ని దానికి అతుకుతారు.
అది అవును అవును.
ఒక్కో పోగు తీసి అచ్చు అది అది నీకు మన్నీ వచ్చేసినట్టే.
దాన్ని ఇప్పుడు పొడుగు మీదకి వెళ్తుంది.
అది ఇప్పుడు ఈ అబ్బాయిలు ఇది చేస్తున్నారు.
పొడుగు అన్న మగ్గం మీదకి వెళ్తుంది. అవును, అదే అంటున్నా.
ఇది చేసినా మగ్గం మీదకి వెళ్ళిద్ది. అది వరుస.
ఇప్పుడు అచ్చు అతికిన తర్వాత ఈ అచ్చు అతికాక మళ్ళీ ఇది చేస్తారా?
ఇది చేస్తారు. ఇది మొల అచ్చతికినాక ఇది చేస్తారు,
ఇది ఇప్పుడు అంజలి అంజలి వదినోళ్ళు చేశారు.
అవును.
దాని తర్వాత ఇది దీనికి అతుకుతారు.
అతుకుతారు.
అతికే
అతికినాక ఇలా చేయాలి
అతికిన తర్వాత మనం చాసుకుని పోగులు లేకోకుండా వాళ్ళకి పో ఆ.
మళ్ళీ వాళ్ళు అతికిస్తారుగా పోగులైనా మళ్ళీ మనం
వాళ్ళు
అంటే మధ్య మధ్యలో కొన్ని పోగులు యాడ్ అవుతా ఉంటాయి, కొన్ని పోగులు పోతాయి.
పోతాయి.
మనం పోకుండా అవన్నీ యాడైన పోగులు ఎగస్ట్రా ఉన్న పోగులు తీసేసుకుంటా మనం మళ్ళీ వాళ్ళకి నీట్గా చేసి ఇవ్వాలి.
మళ్ళీ మగ్గం నేసుకునేటప్పుడు వాళ్ళు పోగులు చూసుకుంటా.
మొగ్గ మీదకి. నువ్వు మొల మొల అన్నావు చూడు, రోడ్డు మీద కట్టేవాళ్ళు కదా, అది ఇప్పుడు రోడ్డు మీద కట్టట్లా.
ఆ! ఆ! ఆ!
ఇక్కడ షెడ్డు పెట్టేసుకొని నాలుగు బార్లకి అట్లా ఒకేసారి చేసిస్తున్నారు.
అది.
అంటే ఎండలో చేసుకోలేక, ఎండకి వానకి బయట చేయలేక ఇట్లా వచ్చేసినాయి ఇప్పుడు.
ఎండ లేదు, వాన లేదు అసలు అంతేలే. హ్మ్.
అంటే డెవలప్ అట్లా మారిపోతుంది కదా, అందుకని ఇప్పుడు ఏంటంటే నీడపొట్టు నుండి మొదలు కడుతున్నారు
అవును. అవును.
అప్పట్లో ఏంటంటే మేడం హెల్పింగ్ నేచర్ ఉండేది.
రోడ్డు మీద.
అవును. ఒకళ్ళు ఒకళ్ళు పెడితే ఒకళ్ళు ఒక ఇంట్లో వాళ్ళొచ్చేవాళ్ళు.
ఒకరికొకరు సహాయం చేసుకునేవాళ్ళు. గబుక్కున ఎండ వచ్చినా వాన వచ్చినా నలుగురు వచ్చేవాళ్ళు.
అవును,
వచ్చేవాళ్ళు. అవును. ఇప్పుడు లేదు.
ఇవాళ ఎవరు ఎవరు రావడానికి తీరికలు లేవు.
ఎవరి కాళ్ళు
తీరికలు లేవు.
ఏంటంటే నీ మొలకాడికి నేను వచ్చేది, ఇట్లా యుగోలు పెరిగిపోయినాయి బాగా.
అవును. ఆ! అవును. అవును.
అందుకోసం ఇలా షెడ్లు ఏర్పాటు చేసుకున్నారు.
అవును.
ఇద్దరు ఉండాలి అయ్యా దీనికి కూడా, దీనికి ఇద్దరుండి చేస్తారు.
ఆ, ఇద్దరున్నారు మేడం.
అప్పుడైతేనే ముగ్గురు నలుగురు కావాలి దానికి, దీనికైతే ఇద్దరు సరిపోతారు.
ఆ,
రోజుకి ఎన్ని ఎన్ని మొదలు పెడతారయ్యా మీరు? రమ్మాయి దగ్గర
మనకా ఒక నాలుగు అవుతాయి మేడం.
ఇద్దరు మనుషులు ఉంటే రోజుకి నాలుగు మొదలు అవుతాయి.
నాలుగు.
హ్మ్.
అది కూడా చేసుకోరు ఇక్కడ
ఇద్దరు మనుషులుంటే రోజుకు నాలుగు మొలలు.
నాలుగు నాలుగు మొలలు అవుతాయి.
ఆ.
అంటే నాలుగు బార్లకి చేస్తారనమాట.
హ్మ్.
మొత్తం ముప్పై ఆరు గజాలు నేత నెయ్యాలి. ముప్పై ఆరు గజాలని ధోని చుట్టి ఆ ధోని మగ్గం మీద పెట్టి నేస్తారు.
హ్మ్. హ్మ్. అదే.
దాన్ని ఐదు చీరలు కానీ ఆరు చీరలు కానీ, బ్లౌజ్ ఉంటే ఐదు చీరలు, బ్లౌజ్ లేకపోతే ఆరు చీరలు, అది దాని లెక్క.
హ్మ్. లేకపోతే ఆరు చీరలు. ఓకే. ఇదివరకైతే రాట్నాలుండేవి. రాట్నాలుండేవి ఇదివరకి. పూర్వకాలంలో రాట్నాలుండేవి.
రెండు తిప్పులు తిప్పుతాను. పార్వతి ఆ డబ్బా పెట్టి ఇలా తిప్పుతాం అనుకో, ఆసు అంటారు, ఇలా తిప్పుతారు.
ఆ! ఆ! ఈ డబ్బా ఆహ్, ఆహ్, దాని మీద వెలిసిన డబ్బాలని ఇక్కడ పెట్టి తిప్పుతారు. ఇది ఆస్తోడతం అంటారు. చూసారా? అట్లా. నేను ఇక్కడ చూపించడానికి రెండు డబ్బాల వరకే చూపించాను, కానీ అక్కడ అన్ని డబ్బాలు కూడా పెట్టి వరుసనే ఆ దారాలు అలాగా ఆస్తోడుతూ ఉంటే ఎంత అందంగానో కనిపిస్తుందండి. ఎంత పని ఎక్కువ అంతే అందంగా కూడా ఉంటుంది ఈ నేత పని అనేది.
ఇలా చుట్టిన తర్వాత
పచ్చి నూలు తీసుకుని పొడుగులు చేసి, పొడుగులు చేసిన దాన్ని పాగలు కట్టి, పాగలు కట్టి దాన్ని మొలకు తీసుకొచ్చి, మొల నుంచి అచ్చు అతికి, అచ్చు నుంచి మగ్గం మీదకి వెళ్ళి, ఇదేమో రాట్నాలతో నూలు తిప్పి, ఈ నూలు డబ్బాలను మళ్ళీ ఆసుకేసి తోడి, మళ్ళీ ఆ డబ్బాలతో కండీలు చుట్టి, ఎంత చాకిరీ అంటే ఇదంతా కూడా మాకు దైవంతో సమానం అనమాట ఈ వృత్తి అనేది. ఇది మా చేతి వృత్తి అని చెప్పుకోవటానికి మేము ఎంతో గర్వంగా చెప్తున్నామండి. అందుకని మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ఇలా వీడియో ద్వారా చూపించాలని చెప్పి అయితే నేను అనుకున్నాను. ఈ వీడియో కోసం సహకరించిన ముందుగా వదినకు, వదిన తరపున బంధువులకు, అలాగే వదిన స్నేహితులకు మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నన్ను సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా మరొక మరో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉంటానండి.